ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు సిఆర్డిఏ కార్యాలయాన్ని ప్రారంభించిన తర్వాత రాజకీయ ప్రసంగం చేశారు. రైతులకు భరోసా ఇచ్చారు. మీ సమస్యలు ఉంటే ఈ ముగ్గురికి చెప్పండి అని కేంద్ర మంత్రి పెమ్మసాని చంద్రశేఖర్, నారాయణ, స్థానిక శాసనసభ్యుడు శ్రవణ్ కుమార్ వీళ్ళకి బాధ్యత అప్పగిస్తున్నానని చెప్పారు. ఇంకా సమస్యలు వీళ్ళు చెప్పిన తర్వాత వీళ్ళతో మాట్లాడే కూడా పరిష్కారం కాకపోతే అప్పుడు నేను చూస్తానన్నారు. ఇప్పటివరకు మాకు పరిష్కారం కావడం లేదు, స్వయంగా మీతోనే మాట్లాడతామని రైతులు అడిగారు. ఆయన మళ్ళీ అంతకుముందుదే ఆయన చెప్పారు. అయితే సిఆర్డిఏ భవనం అయిన తర్వాత అతి కీలకమైన తదుపరి అడుగు అమరావతిలో ప్రభుత్వం వేస్తున్నది ఏమిటి అంటే నాలుగు కన్వెన్షన్ సెంటర్లకు స్థలం కేటాయించటం. కేటాయించడం ఇంతకుముందు ఏవో పది ఎకరాలు తలకు రెండున్నర ఎకరాల చొప్పున ఈ ప్రాజెక్ట్స్ కేటాయించారు. ఇప్పుడు దాన్ని నిజంగానే అలాట్ చేశారు. ఎలా అలాట్ చేశారు అంటే సురేష్ కుమార్ పట్టణాభివృద్ధి శాఖ ముఖ్య కార్యదర్శి, ఆయన జీవీ ఎస్టేట్స్ మహాలక్ష్మి ఇన్ఫ్రా సంస్థకు మందడంలో, ఓం శ్రీ భావనాసాయి అసోసియేట్స్ తుళ్ళూరులో, వరుణ్ హాస్పిటాలిటీ లింగాయపాలెంలో కన్వెన్షన్ సెంటర్స్ కడతారు. జీవీ ఎస్టేట్స్ మందడంలో సర్వే నెంబర్ నూట తొంభై ఐదులో ఒకటి పాయింట్ ఆరు సున్నా సెంట్లు, ఒకటి తొమ్మిది ఎనిమిదిలో తొంభై సెంట్లు పార్సిల్ నెంబర్ ఒకటిలో ఇచ్చారంట. మహాలక్ష్మి ఇన్ఫ్రాకు సర్వే నెంబర్ రెండు వందల ఇరవై మూడులో సెంటు, రెండు వందల ముప్పై ఆరులో రెండు పాయింట్ నాలుగు తొమ్మిది సెంట్లు కేటాయించారు. ఓం శ్రీ భావనాసాయి అసోసియేట్స్కు తుళ్ళూరులో సర్వే నెంబర్ నూట ఎనభై ఎనిమిదిలో సెంటు, నూట ఎనభై ఆరులో రెండు పాయింట్ నాలుగు తొమ్మిది సెంట్లు పార్సిల్ నెంబర్ మూడులో ఇచ్చారట. వరుణ్ నోవాటెల్కు లింగాయపాలెంలోని సర్వే నెంబర్ యాభై ఎనిమిదిలో ఇరవై ఆరు సెంట్లు, నూట యాభై ఆరులో ఒకటి పాయింట్ ఎనిమిది నాలుగు సెంట్లు ఇచ్చారు. సో వీటన్నిటి మీద సిఆర్డిఏ సమావేశం మొన్న జరిగినప్పుడు ఐదు వందల ఎనభై తొమ్మిదవ తీర్మానం చేశారట. బాగానే ఉంది. దీంతోపాటు రాజ్భవన్ నిర్మాణానికి ప్రభుత్వ కోర్ ఏరియాలో రాజ్భవన్ నిర్మాణానికి రెండు వందల పన్నెండు కోట్లు కేటాయిస్తూ అది కూడా ఒక తీర్మానం, అంటే ఆ కేటాయింపు కూడా చేశారు. ఇందులో governor mansion, assembly Darbar hall, governor office, రెండు గెస్ట్ హౌస్లు కడతారు. అలాగే అధికారులు, సీనియర్ జూనియర్ స్టాఫ్ కోసం భవనాలు, వీటికి టెండర్లు పిలుస్తారట. ఇప్పుడు హై హై ఏమనాలి హై ప్రొఫైల్ జోన్ కట్టాలనేది కూడా మొన్న యాభైవ సమావేశంలో సిఆర్డిఏ సమావేశంలో నిర్ణయించారు. అదైతే హై డెన్సిటీ రెసిడెన్షియల్ జోన్.
The authority approved the invitation of request for proposals for high density residential zones and mixed use developmental projects in the capital city. These projects will be developed over approximately fifty-eight acres within the finance and sports cities in Mandadam, Rayapudi and Pichukalapalem. These initiatives aim to promote urban density and walkable communities in line with modern city planning standards. So ఇక్కడ ఇంకో మూడో ముఖ్యమైన నిర్ణయం తీసుకున్నారు, గతంలోనే తీసుకున్నారు. ఈ మ్యాసివ్ కన్స్ట్రక్షన్ యాక్టివిటీ నలభై తొమ్మిది వేల కోట్ల విలువైన ఈ నిర్మాణాలు చేపట్టడం కోసం నూట అరవై లక్షల క్యూబిక్ మీటర్ల ఇసుక అవసరమవుతుందట రాబోయే రెండేళ్లలో. అందుకనే ప్రకాశం బ్యారేజీకి ఎగువన రెండు వందల ఎనభై ఆరు కోట్ల ఖర్చుతో ఇసుక తవ్వకానికి అనుమతి ఇచ్చారు. అలాగే దానికోసం వాటర్ బోర్డుకు కూడా చేశారు. ఇంకొక ఒకటి పాయింట్ నాలుగు సున్నా ఎకరాలు గ్యాస్ అథారిటీకి, ఇరవై ఐదు ఎకరాలు కిమ్స్ హాస్పిటల్ మెడికల్ కాలేజీకి, రెండు ఎకరాలు భారతీయ జనతా పార్టీ ఆఫీస్కు, నాలుగు ఎకరాలు బాసిల్ వుడ్స్ ఇంటర్నేషనల్ స్కూల్కు కేటాయించారు. అలాగే సెంట్రల్ సిబిఐకి రెండు ఎకరాలు, zoological survey, income tax department, A P Grameena bank వీటికి ఐదు ఎకరాలు, ఫారిన్ ఫారెన్సిక్ సైన్స్కు వీటికి. అంటే ఇందులో ప్రభుత్వ శాఖలు అవి మినహాయిస్తే ప్రైవేట్ కేటాయింపులు చాలా ఎక్కువగానే ఉన్నాయి. అందులోనూ ఈ వరల్డ్ క్లాస్ కన్వెన్షన్ సెంటర్స్ ఇవి పెడితే వెంటనే వాటి చుట్టూ అభివృద్ధి జరుగుతుంది అనేది ఫిలాసఫీ. ఆసక్తికరమైంది. నేను గతంలో రాసిన పుస్తకంలో అమరావతి అడుగులెటు పుస్తకంలో కూడా రాశాను. హైటెక్ హైటెక్స్ లాంటి పెద్ద కన్వెన్షన్ సెంటర్ హైదరాబాద్లో నిర్మించిన చంద్రబాబు నాయుడు ఆయన ప్రభుత్వం అమరావతిలో మొదటి ఐదేళ్లలో భారీ కన్వెన్షన్ సెంటర్ ఏది కట్టలేదు. ప్రభుత్వానికి అనేక సమావేశాలు జరుగుతాయి, భారీ సదస్సులు జరుగుతాయి, వీటి కోసం ఒక కన్వెన్షన్ సెంటర్ అవసరం అని తెలీదా? తెలుసు. నిజంగా అయితే మనం ఎల్వి సుబ్రహ్మణ్యం చెప్పినప్పుడు వింటాం, జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అయ్యాక సమావేశం పెట్టాలి అంటే భారీ కన్వెన్షన్ సెంటర్ ఏం లేదే అనుకుంటుంటే ఆయన ఏదో ఫలానా దానికి ఒప్పుకున్నాడు, ఇది ప్రజావేదికలో పెట్టడానికి ఒప్పుకున్నాడు, నేను చాలా సంతోషించానని. అది పరిస్థితి. అప్పుడు మాట్లాడితే కొంతమందికి కోపం వచ్చింది, ఎందుకు కట్టలేదు నిజంగా, మిగతావన్నీ వదిలేయండి, మొదటి ఐదేళ్లలో కనీసం ఒక భారీ సమావేశ మందిరం కట్టడానికి ఏం ఆటంకం వచ్చింది? ఒకటే ఆటంకం, సింగపూర్ ఇచ్చిన మాస్టర్ ప్లాన్ ప్రకారం జరగాలి. అది మొన్న కూడా చెప్పారు, core capital, seed capital etcetera ఇవన్నీ పేర్లు పెట్టారు కదా. కాబట్టి ఎక్కడ కన్వెన్షన్ సెంటర్లు పెట్టాలన్నది కూడా వాళ్ళు నిర్ణయించాలి. దానికోసం ఇప్పుడు ఇవన్నీ చేసి ఇవి కూడా ఎక్కడ పెడతారంటే తాజ్ వివంతా హోటల్ దగ్గర, నోవాటెల్ హోటల్ దగ్గర, అలా ప్లేసెస్ కూడా ఆ హోటల్స్కు అటాచ్డ్గా పెట్టాలి ఈ కన్వెన్షన్ సెంటర్స్ అని నిర్ణయించినట్టు కనిపిస్తుంది. వీటి మీద పెద్దగా వ్యాఖ్యానించేదేం లేదు. కానీ రాజధాని నిర్మాణంలో చెప్పుకోదగిన అడుగులు అన్నవి ఈ ప్రైవేట్ సెంటర్స్ నిర్మాణంతో మొదలు కావటమే ఇక్కడ మనకు చాలా ఆసక్తి కలిగిస్తుంది. ఇక రెండవది, ఆ క్రమంలో మా భూమి మేము ఇవ్వకపోయినా తీసుకున్నారు అని చిన్న చిన్న భూములు అవి, ల్యాండ్ పార్సిల్స్, రైతులు ఫిర్యాదు చేశారు. కొంతమంది, ఇద్దరు చేశారు స్పెసిఫిక్గా ప్రపంచ బ్యాంకు. దాని మీద సర్వే చేసి నిజానిజాలు తేలుస్తామని అధికారులు వెళ్ళారు. కానీ మేము సర్వే నెంబర్లు గుర్తించలేకపోయామని వాళ్ళు వెనక్కి వచ్చేసారు. అంటే గజిబిజి ఇక్కడ కూడా కొనసాగుతుంది. ఆ తర్వాత కొంతమంది ఎవరు నేను కామెంట్ పెడితే నాకు ఏటో పెద్ద మీకు ఇద్దరు దొరికారులే అని, లేదా అది ఎంత భూమి అని, అది అది కాదు కదా సమస్య. జరిగేది స్థాళీ పులాక న్యాయం అంటారు కదా, బియ్యం అన్నమంతా పట్టుకోనక్కర్లేదన్న పద్ధతిలో. సో ఖచ్చితంగా ప్రజా రాజధాని అని పేరు ఉన్నప్పటికీ కార్పొరేట్ ప్రైవేట్ పీపీపీ మోడల్ వైపే ఎక్కువ పరుగులు సాగుతున్నట్టుగా ఈ తొలి కేటాయింపులు, తొలి నిర్మాణాలు ఇవన్నీ కూడా మనకు తెలియజేస్తున్నాయి. నిజానికి నేను రెండు వేల పదహారులోనే ఆంధ్రజ్యోతిలో నా గమనం శీర్షికలో ఏపీ క్యాపిటల్ అట్ పీపీపీ అని నేను అప్పుడే పెట్టా. పీపీపీ అనే పదం ఇప్పుడు ఇంత పాపులర్ కాకముందే ఖచ్చితంగా అదే మోడల్లో ఇక్కడ కొనసాగుతుంది. ఇప్పుడు రైతులు ఇచ్చిన ఫిర్యాదులు, అసంతృప్తి, ముఖ్యంగా మాకు ప్లాట్ల కేటాయింపు జరగలేదు, కౌలు చెల్లింపులో లోపాలోపాలు ఉన్నాయి, మేము అడిగిన చోట లేకపోతే ఎక్కడ అంటే అక్కడ తీసుకోమంటున్నారు, సిఆర్డిఏ స్థానిక అధికారులు అవినీతి కనిపిస్తుంది, ఇలాంటి ఫిర్యాదులన్నీ వాళ్ళు చేశారు. వాటి మీద నిర్దిష్టమైన చర్యలు లేవు. మూడోది, ఒక ముగ్గురిని మంత్రులను కేటాయించాం, వాళ్ళు చూస్తారని చెప్పారు. కానీ వాళ్ళను కూడా మళ్ళీ వాళ్ళు అక్కడ కుదరకపోతే నా దగ్గర రండి అని మళ్ళీ మార్గం అడ్డు పెట్టారు. ఇప్పుడు ఏ తర్వాత రాష్ట్రంలో పరిపాలన వికేంద్రీకరణ అన్నది అటు వచ్చి అమరావతి నిర్మాణం కూడా చాలా కేంద్రీకృతంగా జరుగుతున్నట్టు మటుకు కనిపిస్తుంది. దీనికి హైదరాబాద్ మోడళ్ళు, సైబరాబాద్ కట్టడం, ఈ రెండింటికి ఉన్న తేడా ముఖ్యమంత్రి గారే చెప్పారు. ఇక్కడ భూములు చాలా ఎక్కువగా ఉండటము, వాటిని ఇచ్చి నిర్మాణం చేయటం. అమరావతి అలా కాదు కదా. మీరు చెప్తున్న ప్రత్యేకత ఏంటి? రైతులు తమ భూమిని త్యాగం చేయడం వల్ల ఆ భూమిని ఆధారంగా చేసుకొని అక్కడి నుంచి విస్తరించుతాము, నిర్మిస్తాము అని. మరి అటువంటిప్పుడు ఆ భూమి ఇచ్చిన వాళ్లకు ప్రయోజనం కల్పిస్తామన్నది కదా, దానికి కదా ప్రథమ ప్రాధాన్యత ఇవ్వాలి. నిర్మాణాలు చేయొచ్చు, లేదా ప్రైవేట్ ఇనిషియేటివ్స్ని కూడా ఎంకరేజ్ చేయొచ్చు. కానీ వాళ్ళ ఫిర్యాదులు వాళ్ళతో మాట్లాడడం, వాళ్ళతో వినడం అన్నదానికి ఒక టీంనేసి ఖచ్చితంగా ఆ గ్రీవెన్సెస్ పరిష్కారం చేయకుండా ఎప్పటికప్పుడు ముఖ్యమంత్రి చెప్తూ ఉంటారు, నారాయణ కూడా విన్నట్టే ఉంటుంది మంత్రి, కానీ అవి అలాగే కొనసాగుతుంది. బట్ ఈ సమయంలో ఇంత నిర్దిష్టంగా ఈ నాలుగు సంస్థలకు కన్వెన్షన్ సెంటర్లో ఇంకోటో కట్టడానికి అవకాశాలు ఇవన్నీ ఇచ్చి దానికి కావాల్సిన ఇసుక వీటన్నిటికి కూడా సులభంగా లభించే అవకాశాలు ఇవన్నీ చేస్తున్నప్పుడు భూములు ఇచ్చి అసలు ఈ పరిస్థితికి భూమిక ఏర్పరిచినట్టు చేసినటువంటి రైతులు, అలాగే పొలాలు అవి చేయలేకపోవడం వల్ల ఆర్థిక జీవితం, పల్లెలు అవన్నీ అప్పట్లాగా ఉండకపోవడం వల్ల ఉపాధి కోల్పోయిన వ్యవసాయ కార్మికులు, చేతి వృత్తిదారులు, చిన్న వ్యాపారులు, తోపుడు పనులు, ఒక రకం కాదు, ఒక పెద్ద జనాభా, వీళ్లకు పని కల్పించటం అన్నది ఇక్కడ ప్రథమ ప్రాధాన్యత కావాల్సిన అవసరం ఉంది.